అరెస్టు చేయాలి నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే. అరెస్టు చేయాలి నన్నపనేని కోటేశ్వరరావుని వెంటనే. తగలబెట్టబోతా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కాపీ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు ఇక్కడ వేచి ఉన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు రాజా గారికి చాలా సిగ్గుగా తలంచుకునే పరిస్థితిగా ఉంది. అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నన్నపనేని కోటేశ్వరరావు గారిని మరి నిన్న రాత్రి కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద అరెస్ట్ చేసి తగు చర్య తీసుకోకపోతే రానున్నటువంటి రోజుల్లో చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తా ఉన్నాం. అతన్ని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయనటువంటి పక్షంలో మేము తీసుకున్నటువంటి దానికి చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి కూడా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఖండిస్తా ఉన్నాం.
Nannapaneni Koteswararao down down Nannapaneni Koteswararao arrest చేయాలి. నన్నపనేని కోటేశ్వరరావుని, దుర్మార్గుడైన నన్నపనేని కోటేశ్వరరావుని అరెస్ట్ చేయాలి. మా మాతృ సమానులైనా సోదరి సమానులైనా భారతి గారిని తిట్టిన దుర్మార్గుడైన నీచుడు, నీచ కమలే కుట్టే కొట్టే భార్గవ నా కొడుకైన నన్నపనేని కోటేశ్వరరావుని ఎంబడే అరెస్ట్ చేయాలి. నన్నపనేని నన్నపనేని కోటేశ్వరరావుని అరెస్ట్ చేయాలి.
తిడతారని నేను అనుకుంటున్నాను. మా సంస్కారం ఆడవాళ్ళని తిట్టడం కాదు, అందరూ గౌరవించాలా. మాకు ఆ సంస్కారం ఉంది. ఎవరినైనా సరే టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరినైనా ఆడవాళ్ళ జోలికి వెళ్ళి చెప్పే రాజకీయాలు ఈ వైసీపీకి లేదు ఏ రోజు కూడా. దయచేసి మీరంతా ఆలోచిస్తారని, సంస్కారం లేని మనుషులకి దూరంగా పెడతారని, సంస్కారం లేని మనుషుల్ని కుక్కల్లా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితి ఏ రోజు రాకూడదు ఎవరికి. దయచేసి అందరు.
కమ్మ సోదరులకు ఇంత గౌరవం దక్కిందంటే మరి ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని మరి అందరూ తెలుసు. అలాంటి ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడికి ఒత్తాసు పలుకుతున్న నన్నపనేని కోటేశ్వరరావుని
ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తా ఉన్నాం పోలీసు వాళ్ళకి. ఇరవై నాలుగు గంటల్లో వాడిని గనక అరెస్ట్ చేయని పక్షంలో చలో నారా కోడూరు ప్రోగ్రాం, చలో నారా కోడూరు ప్రోగ్రాం చేసి నన్నపనేని కోటేశ్వరరావు ఇంటి ముట్టడి చేస్తాం అని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నన్నపనేని కోటేశ్వరరావు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు. మా తల్లి సమానరాలైనటువంటి భారతమ్మ మీద, వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే మా మంత్రివర్యులు కొడాలి కొడాలి నాని గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశావు. బిడ్డ గుర్తు పెట్టుకో, ఒక్క నిమిషం పట్టదు నిన్ను లేపాలంటే ఇక్కడి నుంచి. కానీ ఆ యొక్క సంస్కృతి మాది కాదు. ఆ యొక్క క్రమశిక్షణ విధంగా మమ్మల్ని పెంచబడ్డారు మా తల్లిదండ్రులు. మా యొక్క పార్టీ క్రమశిక్షణ పార్టీ. నీ నాకు నోరుంది, మేము నోరు జాలగలం, మేము లంజా కొడకనగలం, కానీ మా సంస్కృతి అది కాదు, మేము అనం. దయచేసి గుర్తు పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు బిడ్డ. లేకపోతే తాట తీసి మజ్జిగిస్తాం, తాట తీసి మజ్జిగిస్తాం కొడక. మా సంగతి తెలియదు నీకు, తెలుసుకో. పొన్నూరులో వైఎస్ఆర్ సిపి నాయకులంటే కార్యకర్తలంటే అంతా చులకనగా ఉందా అని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి నోరు జారితే ఇంటికి వచ్చి కొడతాం, ఇంట్లో దూరి కొడతాం కొడక. నన్నపనేని కోటేశ్వరరావు గుర్తు పెట్టుకో. ఆ విధంగా ఇరవై నాలుగు గంటల పోలీసు వాళ్ళకి టైం ఇస్తా ఉన్నాం. ఈ ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేయకపోతే చలో నారా కోడూరు, చలో నారా కోడూరు ప్రోగ్రాం చేసి మీ ఇంటడి ముట్టడి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రావి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రావి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొడాలి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొడాలి నాని గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావు వెంటనే, అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావు వెంటనే. ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావు వెంటనే, ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావు వెంటనే. జోహార్ వైఎస్ఆర్. మంత్రివర్యులు కొడాలి నాని గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మా పొన్నూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ ఒళ్ళు దగ్గర పెట్టుకో నన్నపనేని కోటేశ్వరరావు.
వెంటనే అరెస్ట్ చేయాలి. మరి మనం అందరూ సోదరి భావంతో చూసుకుని భారతీ గారిని అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ మరి నికృష్టంగా మాట్లాడిన నన్నపనేని కోటేశ్వరరావు కాబట్టి మరి వాస్తవంగా నువ్వు గతంలో టీడీపీ పరిపాలనలో చేపలు నారాకోడూరు గ్రామాల్లో మరి
మాఫియా నడిపావు, ఎర్రమట్టి గ్రామాలు కావచ్చు, ఇసుక కావచ్చు, మాజీ శాసనసభ్యులు సీలాపురం నరేంద్ర కుమార్ ముఖ్య అనుచరుడుగా ఉంటూ అనేక అక్రమంగా మైనింగ్ వ్యాపారం మాఫియా చేసి మరి ఈ రోజు మా సోదరి భారతి గారిని విమర్శిస్తూ అనేది ఎంతవరకు సమంజసం? రెండు రోజుల క్రితం చేబ్రోలు మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నన్నమనేని కోటేశ్వరరావు ధూళిపాల నరేంద్ర కనుసన్నల్లో మరి నారా కోడూరులో ఈ నన్నమనేని కోటేశ్వరరావు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణి భారతమ్మ గారిని, ఈ రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు కొడాలి నాని గారిని అసభ్య పదజాలంతో మరి ఆనా కొడుకులు ఈనా కొడుకులు అంటూ అమ్మల గారి నుంచి ఒక నీచమైన హేయమైనటువంటి మాటలతో అసభ్య పదజాలంతో దూషించినటువంటి నన్నమనేని కోటేశ్వరరావు మీద నిన్న మేము ఈ పొన్నూరు పట్టణ పోలీస్ స్టేషన్ లో, అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ లో, చేబ్రోలు కాకాని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టౌన్ పోలీస్ స్టేషన్ లో కానివ్వండి, రూరల్ పోలీస్ స్టేషన్ లో కానివ్వండి, ఆయన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యల మీద వారికి ఒక కంప్లైంట్ రూపంలో రాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. మరి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఏసై గారు, నన్నపనేని కోటేశ్వరరావు అనే వ్యక్తి టీడీపీ మండల మాజీ కన్వీనర్. అతను దూదిపా చేబ్రోలు మండలం చేబ్రోలు మండలం కన్వీనర్గా, టీడీపీ కన్వీనర్గా, మాజీ మండల కన్వీనర్ పనిచేశాడు. అతను మా మాజీ మంత్రి కొడాలి నాని గారిని, మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అట్లాగే భారతి గారిని, వీళ్ళందరినీ అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మరీ దారుణమైన పదజాలంతో మనుషులు కూడా వినని అంటూ విననటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, కొడాలి నాని గారిని, భారతి గారిని అసభ్య తిట్టాడు కాబట్టి అతని మీద కేసు పెట్టి.
కోటేశ్వరరావు, నువ్వు ఏదో అనుకుంటా ఉన్నావు, పొన్నూరు వాళ్ళంటే వైసీపీ కార్యకర్తలు అంటే చాలా క్రమశిక్షణగా ఉంటాం, మరీ అంత క్రమశిక్షణగా ఉంటామనుకోమాక.
టైం వచ్చిందా అంటే ఇంట్లో దూరి కొడతాం కొడక నన్నపనేని కోటేశ్వరరావు, గుర్తు పెట్టుకో. తాట తీసి మజ్జిగిస్తాం, మా సంగతి తెలీదు. నన్నపనేని కోటేశ్వరరావు ఏమనుకుంటున్నావు? మా తల్లి సమానాలు ఏంటంటే భారతమ్మ మీద నువ్వు చేసే అనుచిత వ్యాఖ్యలు, కొడాలి నాన్నగారి మీద నువ్వు చేసేది, జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు చేసే వ్యాఖ్యలు గుడ్డా గుర్తు పెట్టుకో. నారా కోటరు వచ్చి కొడతాం. నువ్వు ఎక్కడికి వెళ్తా అన్నావా? గుడివాడ వెళ్ళి, గుడివాడ కాదురా మా పొన్నూరురా, లేకపోతే మేము నారా కోటరు వస్తాం, తేల్చుకుందాం. అంత దూరం దాకెందుకు రా కొడాలి నాన్నగారి దగ్గర దాకా? మా దగ్గరికి రా, లేకపోతే మాకు రమ్మని చెప్పు, మేము వచ్చి తేలుస్తాం ఈ సంగతి బిడ్డ. ఈ విధంగా అవాకులు చవాకులు పేలితే మాత్రం తాట తీసి మజ్జిగిస్తానా కొడక, గుర్తుపెట్టుకో. ఇక్కడ రాజకీయ రంగు ఎవరు పులుతున్నారు? నువ్వు కావాలని నీ స్వార్థం కోసం నువ్వు పైకి రావాలనే ఉద్దేశంతో మా నాయకుడిని, మా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు పులిమావు, నువ్వు రంగు పులిమావు. ఎవరు ఎవరు మొదలు పెట్టారు? మొదట మొట్టమొదట భారతమ్మ గారిని ఒక ఆడ ఆడబిడ్డని చూడకుండా, నువ్వు ఒక సీఎం గారి భార్యని చూడకుండా మా తల్లి సమానులైనటువంటి భారతమ్మ మీద నువ్వు విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సబబు? ప్రజలారా ఒకసారి ఆలోచించండి. డౌన్ డౌన్ నన్నపనేని కోటేశ్వరరావు, అరెస్ట్ చేయాలి నన్నపనేని కోటేశ్వరరావు వెంటనే.
రాజధాని రైతులకి హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది ఏంటంటే ఆరు వందల మంది రైతులు పాదయాత్ర చేసుకోవడానికి దీనిలో రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా, అట్లాగే రాజకీయ నాయకులను దూషించకుండా వీళ్ళు యాత్ర కొనసాగించుకోవడానికి పర్మిషన్ ఇస్తే ఈ నన్నపనేని కోటేశ్వరరావు అనే వ్యక్తి ధూళిపాల నరేంద్ర కుమార్ ముఖ్య అనుచరుడు. వాడు నాడా కోడూరులో నాడా కోడూరులో గ్రావీల మాఫియా నడిపిన మాఫియా డాను నన్నపనేని కోటేశ్వరరావు గారు అసభ్య పద్యాలతో భారతమ్మని నడతాడా? నీకు అక్కా చెల్లెలు లేరా? నీకు అక్కా చెల్లెలు లేరా? సోదర భావంతో సమానంగా చూడాల్సిన భారతీ గారిని నువ్వు అసభ్య పద్యాలు ఇంట్లో ఇబ్బంది పెట్టగలం, కానీ ఆ సంస్కృతి మాది కాదు. మాకు రావి వెంకటరమణ గారు అది నేర్పలా, న్యాయబద్ధంగా పోరాటం చేయండి అని నేర్పారు మాకు రావి వెంకటరమణ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ. ఈ పార్టీలో న్యాయబద్ధంగా పనిచేసే క్రమశిక్షణ గల కార్యకర్తలు నాయకులు ఉంటారు. కానీ టీడీపీలో గూండాల్లాగా, బోండా ఉమాలాగా అసెంబ్లీలో చంపేస్తా నా కొడక, పాతేస్తా నా కొడక అనే పదజాలంతో దూషించే పార్టీ మాది కాదని ఈ మీడియా ద్వారా తెలియపరుచుకున్నా మీడియా ద్వారా తెలియపరుచుకున్నా తక్షణమే హైకోర్టు రాజధాని రైతులకు ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది. నిన్న రాజకీయ నాయకులు ప్రమేయంతోనే ఆ పాదయాత్ర సాగుతుంది. అల్లర్లు సృష్టిస్తానికి, కేవలం ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తానికి ఈ పాదయాత్ర వీళ్ళు తలపెట్టారు. టీడీపీ ప్రోద్బలంతో తలపెట్టిన పాదయాత్ర ఈ పాదయాత్ర. అట్లాంటి పాదయాత్రను వెంటనే హైకోర్టు కూడా పునరాలోచించి మరి న్యాయ న్యాయబద్ధంగా తీర్పును వాళ్ళతో కోరుతున్నాం. ఎందుకంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఇవాళ పేపర్లో చూస్తే పేపర్ ఉందా రాజకీయ నాయకులు పాత్ర ప్రమేయం వాళ్ళందరూ పాల్గొన్నారని ఉంది. వాళ్ళు రాజకీయ పార్టీలకు అనుగుణంగా పాదయాత్ర పర్మిషన్ ఇచ్చారని మరి తెలియపరుచుకుంటూ వెంటనే నన్నపనేని కోటేశ్వరరావు కూడా టీడీపీ ముఖ్య అనుచరుడు, ముఖ్య అనుచరుడు, చేబ్రోలు మండల కన్వీనర్ కూడా టీడీపీ పార్టీ తరఫున పనిచేస్తున్నాడు. అట్లాంటి వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు రాజధాని రైతుల ముసుగులో చేసినందుకు వెంటనే కోర్టు పునఃసందర్శించాలని కోరుతున్నాం.